Hi friends, welcome to our channel MYLA TELUGU VLOGS. Friends, మరి దర్గా ఉర్సు ఉత్సవాల సందర్భంగా హజరే నాగుల్ మీరా దర్గా నుండి మరి సందల్ కార్యక్రమం మొదలవుతుంది. మరి ఇక్కడ నుంచి ఈ దర్గా నుండి సందల్ కార్యక్రమాన్ని మరి పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించుకొని మరి ఇక్కడ నుంచి మరి నాగుల్ మీరా దర్గా వరకు సందల్ను ఈరోజు తీసుకొని పోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ ఒక మాలిక్ మీకు తెలుసు కదా, ఒక హిందూ, ఆ హిందువు మరి ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటాడు. మరి కుల మతాలకు అతీతంగా మరి ఈ సందల్ కార్యక్రమం చాలా ఘనంగా ప్రారంభమవుతుంది. మరి రథం పైన మరి సందల్ని ఏర్పాటు చేసి మరి ఊరేగింపుగా మరి బ్యాండ్ బాజాతో మరి డ్యాన్సులు వేస్తూ మరి తీసుకొని వెళ్తారు. ఇక్కడ రకరకాల నృత్యాలు చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని తీసుకుపోతూ ఉంటుంటారు. మరి అదే ఈ ఇల్లందు పట్టణం నుంచి తీసుకువెళ్ళే క్రమంలో మరి భక్తులంతా కూడా మరి రథానికి ఎదురుగా వచ్చి మరి నీళ్లు పోసి మరి వాళ్ళంతా దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు. ఈ సందర్భంగా వెరైటీ డ్యాన్సులు, వెరైటీ డప్పు వాయిద్యాలు కూడా చేసి మరి రాత్రి సమయంలో తీసుకొని వెళ్తారు. మరి ఇక్కడ మనం చూడొచ్చు, మరి అందరు కూడా డప్పు బాజాతో మరి పిల్లలతో సహా కూడా డ్యాన్సులు వేస్తూ తీసుకొని వెళ్తారు. ఈ సందర్భంగా మంచి రకరకాల ఎల్ఈడి కలర్ లైట్లతో పెట్టి ఇక్కడికి తీసుకొని వెళ్తారు. మనం చూడొచ్చు ఈ డప్పు వాయిద్యాలు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ భారీ సెట్టింగ్ లైట్లు వేశారు. ఆ విద్యుత్ వెలుగులో ఇది ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో మనం చూడొచ్చు. చుట్టూ మొత్తం కూడా న్యాచురల్ ఫ్లవర్స్. అదో మాలిక్ నడుచుకుంటూ వస్తున్నాడు. మరి ఆయన ఏ కార్యక్రమము మొత్తం ఆయనే నిర్వహిస్తూ ఉంటారు. ఆయన ఏది చెప్తే ఆయన కింద ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఆయన ఏది చెప్తే అది చేస్తూ ఉంటారు. వీళ్ళ సిబ్బంది సుమారుగా నాలుగు వందల మందికి పైగా ఉంటారు. ఎప్పుడు ఆయన్ని వెన్నంటూ ఆయన ఏమి చెప్తాడా ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన చెప్పేదే తరువాయి వాళ్ళ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. మొత్తం ఆయన చేతుల మీదుగా ఈ రెండు రోజుల కార్యక్రమం మొత్తం కూడా జరుగుతుంది. మరి సందల్ని మరి రథం నుంచి తీసుకొని మరి ఎత్తుకొని భక్తులు దాన్ని మోసుకొని మరి లోపలికి దర్గాలోకి ఎంటర్ అయ్యారు. మరి ఇక్కడ చూడొచ్చు మనం, కొన్ని వేల మంది ఈ సమయాన్ని చాలా ఉపయోగించుకుంటారు. అందరూ వచ్చి ఇక్కడ దర్శించుకుంటారు. మరి నిన్న మనం చూసినప్పుడు మరి అన్ని ఏర్పాట్లు అన్నీ కూడా మీకు నేను ముందు బ్లాగ్లో నేను మీకు చూపించాను. నిర్మానుష్యంగా ఉన్నటువంటి ప్రాంతం ఈరోజు జనసందోహంగా మారింది. మరి చూడండి ఎంత పబ్లిక్ వచ్చారో. ఇదంతా నిండిపోతుందని కూడా నేను మీకు చెప్పాను. మరి అలానే జరుగుతూ ఉంది. అదో గుర్రాల మీద మరి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వీళ్ళ దగ్గర కూడా వీళ్ళు తీసుకొని వస్తారు. ఇక్కడ చూడొచ్చు మనం, సందల్ అవన్నీ కూడా తలపైన పెట్టుకొని మరి భక్తులంతా కూడా మరి లోపలికి వచ్చేస్తున్నారు. ఇక్కడ అన్ని పండ్లు పలహాలు అన్ని పలహారాలతో కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. పెద్ద పెద్ద డిష్లలో మరి అన్ని రకాలుగా మరి ఎంతో చూడడానికి చేస్తారు. ఇవన్నీ కూడా మాలిక్ మరి భక్తులందరికీ కూడా ఆయన మనసులో ఎప్పుడైతే ఇవ్వాలని దేవుడు తలపిస్తాడో ఆ టైంలో ఒక్కొక్కరికి అందిస్తూ ఉంటాడు. ఆ టైంలో అందరూ కూడా చాలా ఆసక్తిగా అందుకొని దాన్ని మొక్కుకొని మరి దాన్ని తింటారు. మరి అలాగని వాళ్ళ ప్రసాదాలు కూడా అన్నీ కూడా అందరి కోసం అవన్నీ కూడా. ఈ కార్యక్రమంలో నిన్న మనం చూసినప్పుడు నిర్మానుష్యంగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. ఇక్కడే కవాలి ప్రోగ్రాం కూడా జరుగుతుందని మీకు చెప్పాను. మరి ఈ ఈ కార్యక్రమంలో మొత్తం తీసుకొని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ ఫ్రూట్స్ మొత్తం అన్ని వెరైటీగా సెట్ చేశారు. మొత్తం పూలు దండలు ఇవన్నీ కూడా చూడండి, చూడొచ్చు మనం. దగ్గరుండి ఇవన్నీ మాలిక్ చూసుకుంటూ ఉంటాడు. ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా మరి నిర్వహిస్తారు వీళ్ళు. ఇవన్నీ జరిగినాక ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా అవన్నీ జరిగినాక ఇక్కడ కవాలి పాటలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఊదు కార్యక్రమం మరి జరుగుతుంది. మరి అందరికీ ఇస్తూ ఉన్నాడు. సందల్ని తీసుకొని దర్గా లోపలికి ప్రధానమైనటువంటి గుడి ఏదైతే ఉందో లోపలికి మరి నాగుల్ మీరా దర్గా లోపలికి మరి దాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు. అక్కడికి అది వెళ్ళే సమయంలో మరి ఇతరులను ఎవరిని రానియరు. అది అక్కడికి తీసుకొని వెళ్ళాక లోపల వాళ్ళు అలంకరించుకున్నాక అప్పుడు లోనికి మళ్ళీ అలంకరణకు సంబంధించినటువంటి ఈ దండలు పూలు ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళేటప్పుడు మాత్రమే అందరినీ లోపలికి అనుమతిస్తారు. ఆ సమయంలో మరి ఎవరిని కూడా లోపలికి రానివ్వరు. అప్పటి వరకు అందరూ కూడా ఈ ప్రాంతంలోనే మరి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ అందరు కూడా చూడొచ్చు, మా వెనక భాగంలో అందరు కూడా అంతా కూర్చొని ఎదురు చూస్తున్నారు. మరి మాలిక్ ఎప్పుడైతే మరి లోపలికి రమ్మని పిలుపునిస్తాడో ఆ సమయంలో మరి వీళ్ళంతా కూడా లోనికి వెళ్ళడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉచితంగా మరి భోజనం ఏర్పాటు చేస్తారు. ఇక అందరినీ తీసుకొని వెళ్తున్నారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు పైన కొక్కెరలాగా అది క్లాత్ పట్టుకొని మరి ఊదు వేసుకుంటూ దాంట్లో ఉన్నటువంటి సందల్ ఇవన్నీ కూడా తీసుకొని మరి లోపలికి వెళ్తున్నారు. ప్రధానమైనటువంటి దర్గా ఏదైతే ఉందో నాగుల్ మీరా వద్దకు తీసుకొని వెళ్ళి అక్కడ ఆయనను అలంకరిస్తారు లోపల. చూడొచ్చు మనం వీడియోలో చాలా భక్తుల సందడి, వాళ్ళ హడావుడి ఇదంతా మనకు కనబడతా ఉంది. ఇది ప్రధానమైనటువంటి దర్గా. ఈ దర్గా ప్రాంగణంలో మొత్తం కూడా మహిళా మనులంతా కూడా మరి భక్తిభావంతో వచ్చి అందరూ కూడా కూర్చొని ఉన్నారు. చూడొచ్చు మనం. ఈ సమయంలో దర్గాకు ఏదైతే ఉందో ఆ నాగుల్ మీరా ఏదైతే ఉన్నారో ఆయనకు మొత్తం కూడా క్లాత్ కప్పి లోపటి నుంచి అలంకరణ జరుగుతూ ఉంది. ఈ అలంకరణ మరి మొత్తం జరిగేంత వరకు కూడా చాలా సందడి సందడిగా ఉంటుంది. అందరూ ఆసక్తిగా మరి మొక్కుకుంటూ ఉంటారు. మాలిక్ ఎప్పుడైతే వచ్చి వాళ్ళకు కొన్ని ప్రసాదాలు పంచుతూ ఉంటాడు మధ్య మధ్యలో, దాన్ని చాలా ఆసక్తిగా అందరూ తీసుకుంటారు. అలంకరణ కోసం పెద్ద పెద్ద మాలలు అన్నీ కూడా రెడీ చేసి ఉంచారు. అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా అక్కడ నాగుల్ మీరాకు మరి అలంకరిస్తూ ఉంటారు. అలంకరణ చూడండి అది ఏ విధంగా చేశారో. మొత్తం అలంకరణ అంతా చేసినాక చాలా బ్యూటిఫుల్గా నాగుల్ మీరా ఇట్లా కనిపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దగ్గరుండి చాలా ఆసక్తిగా ఉండి చూసి మరి మొక్కులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారు భక్తులంతా కూడా. ఈ నైటు ఉంటారు. రేపు జూల్స్, ప్రధానమైనటువంటి జూల్స్ ఉంటుంది. మళ్ళీ కాసిం దుల్హా దర్గా నుంచి అక్కడి నుంచి మళ్ళీ నిషానీలు అక్కడి నుంచి తీసుకొని వస్తారు. భారీ ఎత్తున రేపు ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్, ఇంకో ఇంకో పార్ట్లో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి నాగుల్ మీరా అలంకరణ అయినాక ఎంత నీట్గా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఏదో చేశాము కదా అన్నట్టు కాదు, ప్రతి ఒక్కటి కూడా ఆయన చూసి అది ఓకే అంటేనే అక్కడ అది ఆగుతుంది. అప్పటి వరకు అలంకరణ జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ కూడా అశ్రద్ధ అనేది ఉండదు. చాలా భక్తి భావంతో మరి వీళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక మొత్తం అలంకరించినాక ఇక ఈ విధంగా నాగుల్ మీరా కనిపిస్తుంది.
ఇది చాలా గొప్ప కార్యక్రమం అని చెప్పుకోవచ్చు మా ప్రాంతంలో. మరి ఇది ఎక్కడ కూడా నేను చూడలేదు. మాలిక్ ఆ నాగుల్ మీరా ముందు కూర్చొని మరి ఆ కార్యక్రమాల్ని మళ్ళీ నిర్వహిస్తున్నాడు. ఇది చూసినాక ఈ కార్యక్రమం జరుగుద్ది. ఈ జరిగినాక మరి అందరికి కూడా పలహారాలు మళ్ళీ ప్రసాదాలు పంచుతాడు. ఆ కార్యక్రమాన్ని కూడా మనం ఇప్పుడు మీకు చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఇందులో ఇక్కడ భజనలు మరి దేవుని పాటలతోటి మరి ఉత్సాహంగా ప్రారంభించారు. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇగో ఇక్కడ చూడండి, భక్తులందరికీ కూడా ఆయన ఇచ్చే పలహారాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన చేతి మీదుగా తీసుకుంటే చాలా ఆశీర్వాదం అనే ఆలోచనతో అందరూ కూడా మరి ఆసక్తిగా వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, మరి నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకో పాటలో ఇది చాలా భారీ ఎత్తున మీకు జూల్స్ కార్యక్రమం ఉంటుంది. అది రేపు ఉదయం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా మరి మీకు చూపిస్తా friends. Okay friends, bye friends.